నా పేరు శ్రీహరి. నేను మార్కెటింగ్ జాబ్ చేస్తూ ఉంటాను. డైలీ నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాను. దీనివల్ల నాకు బ్యాక్ పెయిన్, కీళ్ళు మరియు కండరాల నొప్పులు వచ్చాయి. వీటి గురించి ఎంతోమంది ఎన్నో హాస్పిటల్స్ గురించి చెప్పారు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగాను. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఈ జాబ్ మానేయమని చెప్పారు. కానీ నేను ఫ్యామిలీలో దృష్టిని పెట్టుకొని ఫ్యామిలీని పోషించడానికి ఈ జాబ్ చేయవలసి వస్తుంది. డైలీ నరకం అంటే ఏంటో చూసేవాడిని. కానీ ఒకరోజు జాబ్ నిమిత్తం కూకట్పల్లిలో రోడ్డు పైన వెళ్తుండగా రోడ్డు పక్కన ఈ Medi9 ayurveda హాస్పిటల్ని చూశాను. అక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నన్ను చూసి నా బాడీ వెయిట్ తగ్గట్టు నాకు మెడిసిన్స్ ఇచ్చారు. వాటిని వాడుతూ సజెస్ట్ కూడా చేశారు థెరపీ చేయించుకోమని. నేను ఆ ట్యాబ్లెట్స్ వాడుతూనే థెరపీ కూడా చేయించుకున్నాను. ఇప్పుడు చాలా హాయిగా ఉన్నాను. ఫ్యామిలీతో కూడా చాలా సంతోషంగా గడుపుతున్నాను. ఫ్రెండ్స్ కూడా నన్ను చాలా హాయిగా ఉన్నావురా, ఇప్పుడు బాగా ఉన్నావు, ఇంతకు ముందుకున్న పెయిన్స్ లేవు కదా అని చెప్పారు. నేను కూడా చాలామందికి దీని గురించి చెప్తూ ఉన్నాను, మెడినైన్లో చేరండి, హాయిగా ఆరోగ్యంగా ఉండండి అని. Medi9 అంటే పరిపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ విశ్వాసము.